Audio Jungle.
Hi hello Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో, వాట్సాప్ గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. చెల్లని రూపాయిగా మిగిలిపోయిన చేవెళ్ల డిక్లరేషన్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత లీడర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిప్పులు చెరిగారు. చెల్లని రూపాయిగా చేవెళ్ల డిక్లరేషన్ మిగిలిపోయిందని తీవ్రంగా విమర్శించారు. మల్లికార్జున ఖర్గే గారు, మీ రెండు వేల ఇరవై మూడు చేవెళ్ల డిక్లరేషన్ గుర్తుందా? కేవలం చెల్లని రూపాయిగా మిగిలిపోయిన ఈ మాయదారి డిక్లరేషన్ గురించి ఈ రోజు ఎల్బీ స్టేడియంలో మీరు మాట్లాడతారని ఆశిస్తున్నాను అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. నాడు కాంగ్రెస్ లో అందరికీ ఆమోదయోగంగా ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పారు. కానీ నేడు రిజర్వేషన్లు పెంచామని చెప్పి మాదిగ ఉపకులాలను, మాల ఉపకులాలను నిలువునా మోసం చేశారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ నియామకాలు వర్గీకరణ అమలు చేయకుండా అన్ని ఉపకులాలకు అన్యాయం చేసి పార్టీ మీ కాంగ్రెస్. కావాలంటే రేవంత్ రెడ్డిని అడగండి అని ఖర్గేకు ఆర్ఎస్ సూచించారు. ఆ కేసీఆర్ పది లక్షలు ఇచ్చే దళిత బంధు కన్నా బాగా రెండు లక్షలు పెంచి ఆ పన్నెండు లక్షలతో అంబేద్కర్ అభయ హస్తం పథకం అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అధికారంలోకి వచ్చాక రెండు సార్లు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టింది మీ కాంగ్రెస్ పార్టీ అన్నట్టు. ఇక చిల్లరి రూపాయిగా మిగిలిపోయిన చేవెళ్ల డిక్లరేషన్ అన్నట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటున్నారు. చిల్లరి రూపాయిగా ఈనాడు మీరు చేస్తే మీ పార్టీని కూడా చెల్లించేటటువంటి పరిస్థితి ప్రజల దగ్గర ఉండదు. ఈనాడు ఏ ఏ ప్రభుత్వం అయినా సరే నేను చెప్తాను కదా, ప్రజలు బాగా అవగాహనకు వచ్చినారు. నాడు ఉన్నటువంటి మంచి మంచి మేధావులు, రాజకీయ నాయకులకు కూడా తెలుసు ఈనాడు ప్రజలు చైతన్యవంతమైనారని చెప్పేసి ఆ అర్థమైంది. ఈనాడు బురుడి కొట్టిద్దాము, మాయ మాటలు చెప్దామని అనుకుంటే మాత్రమే ప్రజలు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి ఈనాడు రిజర్వేషన్లలో అయితేనేమి, ఆ ఉద్యోగాలలో అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు ప్రజలకు అవగాహనకు వచ్చినారు. కాబట్టి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా అగ్రవర్ణాలు చిలాయిస్తున్నటువంటి పెత్తనాలకి ప్రజలే గుణపాఠం చెప్తారు. కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే ప్రచారకర్తలు. ఆ లెక్కల్లో ఒకటి తగ్గినా కాళ్ళు మొక్కి తప్పుకుంటాను రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. కేసీఆర్ మోడీలో చర్చకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సవాల్. తొలి ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని స్పష్టం. వచ్చే ఎన్నికల్లో వంద అసెంబ్లీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం. సరే, మీరు గెలవాలంటే చిత్తశుద్ధితో పనిచేయాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. తెలంగాణ రాష్ట్రాన్ని మన ఆర్థికంగా ఈనాడు అప్పుల ఊబిలో ఉన్నటువంటి తెలంగాణను ఏ విధంగా ఆదుకుంటుందో చూస్తాం ముఖ్యమంత్రి గారు. సో సంవత్సరం గడిచింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది కాబట్టి చూద్దాం ఎట్లా చేస్తారో, ఏమేమి కథలు మరి.
మోడీకి ట్రినిడాడ్ అత్యున్నత పురస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోడీకి ట్రినిడాడ్ అత్యున్నత పౌర పురస్కారం the Order of the Republic of Trinidad and టొబాగోను శుక్రవారం బహుకరించారు. ఈ దేశంలో విదేశీ నేతకు ఈ విశిష్ట గౌరవం ఆపాదించడం ఇదే తొలిసారి. ప్రస్తుతం ఈ కరేబియన్ దేశ పర్యటనలో ఉన్న మోడీ గౌరవార్థం ఇక్కడ ప్రెసిడెంట్ హౌస్ లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటైంది. ప్రధాని మోడీ ఆ రజనీ విజ్ఞత, ఆయన కార్యదక్షత, గ్లోబల్ సౌత్ ప్రాధాన్యతల రెండు దేశాల మధ్య నిర్మాణాత్మక బంధం బలోపేతం వంటి పలు అంశాల నేపథ్యంలో ఈ పురస్కారం అందించినట్టుగా మనం చూసుకోవచ్చు. అది అందుకున్నాక కూడా నరేంద్ర మోడీ గారి భారతదేశ ప్రజలందరూ మనం అందుకున్నట్టు అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది అనమాట. పార్టీని వీడినా నష్టం లేదు, తెలంగాణ చీఫ్ బీజేపీ చీఫ్ రామచంద్రరావు హెచ్చరిక. తెలంగాణ బీజేపీలో అసమ్మతి నేతలపై రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘిస్తూ ఎంతటి వారైనా చర్యలు తప్పవని హెచ్చరిక. పార్టీ నుంచి ఎవరు వెళ్ళిపోయినా వద్ద పెద్ద నష్టమేమి ఉండదని స్పష్టం. జనసంఘ్ వ్యవస్థాపకుడిని సస్పెండ్ చేశామని గుర్తు చేసిన ఆయన, ఇక ఎవరు పోయినా పర్లేదు, బీజేపీ పార్టీ కొరిగేది ఏం లేదన్నట్టు మన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు అనమాట. ఎవరు లొల్లి పంచాయతీలు ఉంటే సామరస్యంగా మాట్లాడాలి కానీ ఇష్టానుసారంగా ప్రెస్ మీట్ పెట్టి నాడు బీజేపీ పార్టీని తక్కువ చేసేటటువంటి బీజేపీ నాయకులు ఎవరున్నా సరే వెళ్ళిపోతే ఏం నష్టం ఏం వాటిలో పార్టీకి అన్నట్టు చెప్పుకొచ్చింది అనమాట మొత్తం మీద. ఆ మేం మద్దతు ఇచ్చిన పాకిస్తాన్తో యుద్ధాన్ని ఆ మోడీ ఆపేశారు మల్లికార్జున ఖర్గే. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి సభ ప్రధాని మోడీ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై మల్లికార్జున ఖర్గే తీవ్ర విమర్శలు చేశారు. మణిపూర్ కు వెళ్లిన ప్రధాని నలభై రెండు దేశాలు తిరిగారని ఎద్దేవా. ఆ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నిలబెట్టుకుంటుందని వెల్లడి. దేశంలో తొలిసారి కులగణన చేపట్టింది తెలంగాణ ప్రభుత్వమేనని స్పష్టీకరణ. ఆ దేశం కోసం గాంధీ కుటుంబం ప్రాణత్యాగం చేసిందని గుర్తు చేశారు. మల్లికార్జున ఖర్గే గారు ఎల్బీ స్టేడియంలో మరి ప్రసంగించడం జరిగింది. ఈనాడు మేము ఏదైతే ఆపరేషన్ సింధూర్కి పాకిస్తాన్తో యుద్ధానికి మేము సపోర్ట్ చేసినా కానీ మోడీ వెనుదిరిగేసి వచ్చింది అన్నట్టు, అదేవిధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ మొత్తం నాశనం చేసింది అన్నట్టు మల్లికార్జున ఖర్గే గారు చెప్పుకొచ్చారు అనమాట నిన్న మీటింగ్ లో ముచ్చట. పూణేలో ఆపరేషన్ సింధూర్ను గుర్తు చేసిన కేంద్ర మంత్రి. ఆ ఆపరేషన్ సింధూర్ అయిపోయింది, దాని కథ ఒడిచిపోయింది కదా, అమిత్ షా గారి మధ్యలోనే ఆపేసింది దాన్ని. కానీ ఆ మళ్ళీ తొంభై సీట్లతో మాదే అధికారం, టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ధీమా. గాంధీ భవన్ లో టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు. రాష్ట్రంలో మళ్ళీ తొంభై సీట్లతో అధికారంలోకి వస్తామని ధీమా. సామాజిక న్యాయానికి కట్టుబడి పదవుల పంపిణీ జరిగిందని వెల్లడి. స్థానిక ఎన్నికల లక్ష్యంగా సామాజిక న్యాయ సమరభేరి సభ సభకు హాజరు కానున్న ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నట్టు. కొంచెం కొంచెం పార్టీని మళ్ళా హైప్ తీసుకోవడానికి, మళ్ళీ ర్యాప్ తీసుకురావడానికి అందరూ ఈనాడు కాంగ్రెస్ నాయకులు అదేవిధంగా అందరూ కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయో కొంచెం కొంచెం గ్రాఫ్ పెరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.